Guntur Kaaram Mahesh Babu Trivikram Srinivas కాంబినేషన్లో వస్తున్న మూడో సినిమా. సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో ఇదే అతిపెద్ద సినిమా. స్టార్డమ్ రీత్యా కూడా మహేష్ బాబుకు సరి సమానమైన క్రేజ్ ఉన్న స్టార్ సినిమాలు ఈ సంక్రాంతికి రావటం లేదు కూడా. ఆఫ్కోర్స్ వెంకటేష్ గారు, నాగార్జున గారి సినిమాలు ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతున్నా వాళ్ళు సీనియర్ హీరోల కేటగిరీలోకి వెళ్తారు. అదే సమయంలో వాళ్ళ సినిమాల క్రేజ్ లెవెల్ కూడా Guntur Kaaram సినిమా రేంజ్ కానే కాదు. సో mahesh babu Guntur Kaaram సినిమాయే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో రికార్డు స్థాయి కలెక్షన్లను కొల్లగొడుతుంది, ఇది పక్కా. కానీ ఓ విషయంలో మాత్రం hanuman సినిమాదే ఇప్పటి వరకు ఈ వీడియోను చేసే క్షణం వరకు Guntur Kaaram సినిమా కంటే పై చేయి. అంతేకాదు కలెక్షన్ల విషయంలో కూడా hanuman సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వస్తాయని కూడా ఓ డౌట్. ఏంటి, mahesh babu సినిమా కంటే hanuman సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వస్తాయా, ఇది సాధ్యమేనా అంటారేమో. ఆ వివరాలను కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. ముందుగా మొట్టమొదటి విషయం క్రేజ్. అవును, mahesh babu క్రేజ్ను, ఆయన సూపర్ స్టార్ డమ్ను ఇక్కడ నేను తక్కువ చేయడం లేదు. సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో Guntur Kaaram సినిమాకే అత్యధిక క్రేజ్ ఉంటుందని కూడా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ అనూహ్యంగా hanuman సినిమా ఆ విషయంలో Guntur Kaaram సినిమాను కొట్టేసింది. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో hanuman సినిమాయే ఉంది. దీనికి ప్రూఫ్ ఏంటయ్యా అంటారా? బుక్ my show యాప్లో ప్రతి సినిమాకు ఓ రేటింగ్ను ఇస్తూ ఉంటారు కదా, అదేనండి ఎంతమంది ఈ సినిమాను చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు అంటూ ఇంట్రెస్టెడ్ కేటగిరీని చూపిస్తున్నారు కదా. ఆ కేటగిరీలో Guntur Kaaram సినిమాకు జనవరి ఆరవ తారీఖును మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి, అంటే ఈ స్క్రిప్ట్ను రాస్తున్న సమయానికి అక్షరాల రెండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల మంది ఇంట్రెస్ట్ను చూపిస్తున్నట్టు ఉంది. అదే hanuman సినిమా విషయంలో మాత్రం సీన్ రివర్స్గా ఉంది. వాస్తవానికి hanuman సినిమాలో హీరో తేజ సజ్జా చిన్న హీరో, అప్కమింగ్ హీరో, గట్టిగా మూడు నాలుగు సినిమాల్లో కూడా హీరోగా నటించలేదు. అదే సమయంలో దర్శకుడు కూడా కేవలం రెండు సినిమాలు మాత్రమే తెలుగులో చేశాడు. బాలీవుడ్లోనూ తన సినిమానే రీమేక్ చేశాడు. సో మూడు సినిమాలు మాత్రమే దర్శకుడు prasanth varma చేశాడు. నిర్మాత కూడా కొత్త నిర్మాత. అందరూ కూడా Guntur Kaaram సినిమా టీంతో పోల్చితే ఎక్కడ దరిదాపుల్లో కూడా రాలేరు. కానీ బుక్ my show యాప్లో మాత్రం Guntur Kaaram సినిమాను hanuman సినిమా కొట్టేసింది. ఈ స్క్రిప్ట్ను రాసే సమయానికి అంటే జనవరి ఆరో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి ఏకంగా రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల వంద మంది hanuman సినిమాను చూడటానికి ఇంట్రెస్ట్ను చూపించినట్టు ఉంది. అంటే Guntur Kaaram సినిమా కంటే hanuman సినిమానే ఓ మూడు వేల మంది ఎక్కువగా లైక్ చేశారనమాట. అయితే దీనికి ప్రధాన కారణం ఏమిటయ్యా అని ఆలోచిస్తే తెలిసొచ్చిన విషయం ఏంటయ్యా అంటే Hanuman cinema pan Indian cinema కావటం. తెలుగులో మాత్రమే కాదు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ అలాగే బాలీవుడ్లోనూ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. పాన్ వరల్డ్ స్థాయిలో వేరే దేశాల భాషల్లోనూ hanuman సినిమా రిలీజ్ అవుతుంది. సో అందుకనే బాలీవుడ్ నుంచి వచ్చిన క్రేజ్ కూడా దీనికి యాడ్ అవడంతోనే Guntur Kaaram సినిమాకు పోటీగా ఈ hanuman సినిమాకు హైప్ క్రియేట్ అవుతుంది.
ఆడియన్స్ క్రేజ్ కూడా పెరుగుతోంది. ఇదన్నమాట అసలు కారణం. ఇక రెండో విషయం ఏంటయ్యా అంటే కలెక్షన్లు. Guntur Kaaram సినిమా కంటే Hanuman సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వస్తాయేమో అన్నది నా అనుమానం. mahesh babu సినిమాల్లో ఇప్పటివరకు హైయెస్ట్ గ్రాసర్ సినిమా ఏంటయ్యా అంటే అది సరిలేరు నీకెవ్వరు సినిమా మాత్రమే. దానికి రెండు వందల పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అలాగే నూట ముప్పై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ను ఆ సినిమా సంపాదించింది. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో వచ్చిన సినిమాల్లో హైయెస్ట్ గ్రాసర్ అలా వైకుంఠపురంలో సినిమా. ఆ సినిమాకు రెండు వందల యాభై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. అలాగే నూట యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ను ఆ సినిమా కలెక్ట్ చేసింది. సో Guntur Kaaram సినిమా ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయినా దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ను రాబడుతుందేమో అన్నది నా డౌట్. ఇప్పటి వరకు మూడు వందల కోట్ల గ్రాస్ను కలెక్ట్ చేసిన సినిమాలన్నీ కూడా పాన్ ఇండియన్ సినిమాలే, అన్ని భాషల్లోనూ విడుదల చేసిన సినిమాలే. Baahubali two, Baahubali one, triple R, Salaar, Saaho, Pushpa, Adipurush ఈ ఏడు సినిమాలే ఇప్పటి వరకు మూడు వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను దాటిన తెలుగు సినిమాలు. ఇవన్నీ కూడా పాన్ ఇండియన్ స్థాయిలో రిలీజ్ అయ్యాయి. కానీ Guntur Kaaram సినిమా మాత్రం కేవలం తెలుగు వర్షన్ మాత్రమే ఉంటుంది. సో ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయినా కూడా Guntur Kaaram సినిమాకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలలోపే గ్రాస్ కలెక్షన్లు ఉంటాయేమో అన్నది నా అనుమానం. చూడాలి మరి ఈ సినిమా ఎన్ని కోట్లను కలెక్ట్ చేస్తుందో అన్నది. ఇక Hanuman సినిమా విషయానికి వస్తే ఈ సినిమాకు ఊహించని రేంజ్లో క్రేజ్ ఉంది కదా. అందులోనూ తెలుగులో కంటే ఇతర భాషల్లోనే ఈ సినిమా ఎక్కువ సంఖ్యలో రిలీజ్ అవుతోంది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందలకు పైగా థియేటర్లలో రిలీజ్ అవుతుంది. తెలుగులో దీనికి వంద థియేటర్లే దక్కొచ్చుగాక, కానీ ఇతర ప్రాంతాలన్నింటిలోనూ ఈ సినిమాకు భారీగా థియేటర్లు దక్కుతున్నాయి. పైగా బాలీవుడ్లో ఈ సినిమాకు పోటీగా మరే పెద్ద సినిమా కూడా బరిలో లేదు. అది కాస్త Hanuman సినిమాకు బాలీవుడ్లో కలిసి వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ ఈ సినిమాకు హిట్ టాక్ వస్తే కనుక బాలీవుడ్లో కలెక్షన్లు బీభత్సంగా ఉండబోతున్నాయి. అందుకు కారణం అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం. Hanuman సినిమా విడుదలైన పది రోజుల్లోనే రామ మందిరాన్ని ప్రారంభిస్తున్నారు. సో ఈ పరిణామం కూడా Hanuman సినిమాకు కలిసి వచ్చే ఛాన్సులు నూటికి నూరు శాతం ఉంది. ట్రైలర్ ఉన్న రేంజ్లోనే సినిమా కనుక ఉంటే Hanuman సినిమాకు భారీ స్థాయిలో కలెక్షన్లు పక్కా. రామ మందిరం సెంటిమెంట్ కూడా కలిసిస్తే దీనికి కనీసం మూడు వందల కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు రావడం పక్కా. ఒకవేళ ఈ సినిమా కనుక ఆశించిన రీతిలో సక్సెస్ కాకపోయినా కనీసం వంద కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అయినా వస్తాయి. అలా అయినా కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళేటే లెక్క. ఎందుకంటే ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి కేవలం డెబ్బై కోట్ల రూపాయలే కాబట్టి. సో డెబ్బై కోట్ల రూపాయలతో తీసిన Hanuman సినిమా ఎన్ని రెట్ల కలెక్షన్ను కలెక్ట్ చేయబోతుంది అనేది చూడాల్సి ఉంది. ఇదండి mahesh babu Guntur Kaaram సినిమా కంటే Hanuman సినిమాయే ఎక్కువ కలెక్షన్లు రాబడుతుందా లేదా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.